శ్రీ కనకదుర్గమ్మ శాంభవి దయగనుమా. శ్రీ కనకదుర్గమ్మ శాంభవి దయగనుమా, నీ స్మరణ నిరతము చేసి తిని కరుణించు జననీ పావని శ్రీ కనకదుర్గమ్మ. దీనుల పాలిట దిక్కని తల్లి కొలిచినాము కల్పవల్లి. దీనుల పాలిట దిక్కని తల్లి కొలిచినాము కల్పవల్లి. నిన్ను నమ్మి వేడిన చాలు తొలగింతువు కష్టాలు. నిన్ను నమ్మి వేడిన చాలు తొలగింతువు కష్టాలు. నీదు నామమెంత మధురం పలికినంతనెంతో పుణ్యం. నీదు నామమెంత మధురం పలికినంతనెంతో పుణ్యం. సృష్టి నేలు ఆదిశక్తి ఈ దీనుల కొసగుము ముక్తి. శ్రీ కనకదుర్గమ్మ శాంభవి దయగనుమా, నీ స్మరణ నిరతము చేసి తిని కరుణించు జననీ పావని శ్రీ కనకదుర్గమ్మ. మహిషాసురుని మర్దించేవు మహాకాళి రూపున నీవు. మహిషాసురుని మర్దించేవు మహాకాళి రూపున నీవు. ప్రళయకాళి రూపము దాల్చి దుష్టులను శిక్షించి, ప్రళయకాళి రూపము దాల్చి దుష్టులను శిక్షించి, శాంతి నొసగ కల్పవల్లి కనికరించ కన్న తల్లి. శాంతి నొసగ కల్పవల్లి కనికరించే కన్న తల్లి. వరదాయిని నను మరచేవా నీ కరుణను చూపగరావా. శ్రీ కనకదుర్గమ్మ శాంభవి దయగనుమా, నీ స్మరణ నిరతము చేసి తిని కరుణించు జననీ పావని శ్రీ కనకదుర్గమ్మ.
మహిలో నిన్నే మా దైవమని నమ్మి కొలిచినాను జనని. మహిలో నిన్నే మా దైవమని నమ్మి కొలిచినాను జనని. నీదు స్మరణ మరువను నేను వీరబాబు దాసుడను. నీదు స్మరణ మరువను నేను వీరబాబు దాసుడను. నాదు బాధను తొలగించు, నీ దర్శనము ఇప్పించు. నాదు బాధను తొలగించు, నీ దర్శనము ఇప్పించు. దివ్యమైన నీదు రూపం అది కాంచిన కలుగును మోక్షం. శ్రీ కనకదుర్గమ్మ శాంభవి దయగనుమా, నీ స్మరణ నిరతము చేసి తిని కరుణించు జననీ పావని శ్రీ కనకదుర్గమ్మ.